మీడియా దిగ్గజం రామోజీరావు డెబ్బై ఏడేళ్ల వయసులో కన్నుమూశారు. శుక్రవారం తెల్లవారుజామున స్టార్ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ తుది శ్వాస విడిచారు. రామోజీరావు కృష్ణా జిల్లాలో మధ్యతరగతి రైతు కుటుంబంలో నవంబర్ పదహారు పంతొమ్మిది వందల ముప్పై ఐదులో జన్మించారు. కేవలం మీడియాలో మాత్రమే కాకుండా సినిమా, వ్యాపార రంగంలో అంచెలంచెలుగా ఎదిగారు. దేశంలోనే మొదట ప్రాంతీయ ఛానల్ను ప్రారంభించిన ఘనత రామోజీకి దక్కింది. పత్రికా రంగం తర్వాత సినిమా రంగంలోకి ప్రవేశించిన Ramoji Usha Kiran movie production హౌస్ని పంతొమ్మిది వందల ఎనభై మూడులో ప్రారంభించి అనేక సినిమాలు నిర్మించారు. తెలుగు, మరాఠీ, తమిళం, మలయాళం, కన్నడ భాషల్లో అనేక సినిమాలు ఈ బ్యానర్ కింద నిర్మించబడ్డాయి. ఆ తర్వాత ప్రపంచంలోనే అతిపెద్ద ఫిల్మ్ స్టూడియో కాంప్లెక్స్గా పేరు పొందిన రామోజీ ఫిలిం సిటీని పంతొమ్మిది వందల తొంభై ఆరులో నిర్మించారు. ఇందులో ఒకేసారి దాదాపు ఇరవై ఐదు సినిమాలను చిత్రీకరించవచ్చు. ఇందులో యాభై షూటింగ్ అంతస్తులు ఉన్నాయి. ఇది దాదాపు రెండు వేల ఎకరాల్లో విస్తరించి ఉంది. జర్నలిజం, మీడియా రంగంలో రామోజీ చేసిన సహకారానికి రెండు వేల పదహారులో పద్మ విభూషణ్ అందుకున్నారాయన. అంతకంటే ముందు సినిమా రంగంలో అనేక అవార్డులు అందుకున్నారు. ఇన్ని టీవీ ఛానళ్లు, దినపత్రికలు కలిగిన రామోజీరావు నిరాడంబరంగా జీవించారు. ఎంతో నిబద్ధతతో ఉండేవారు. ఎప్పుడూ తెల్ల దుస్తుల్లో కనిపిస్తూ సింప్లిసిటీకి కేరాఫ్గా మారారు రామోజీ.
చూశారు కదండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, News2Day Telugu డైలీని ఫాలో చేయండి.